అన్నీ తీసుకొని వచ్చి కొన్ని రోజులు కొన్ని కొన్నేళ్ళ ముందు
పెద్దరామొద్దు, పెద్దరవణం వద్దు.
పదహారు గ్రామాల రేపు వచ్చి కలెక్టర్కి మెమోరాండం ఇస్తాం. అన్ని మాకు వద్దని సబ్ కలెక్టర్కి మెమోరాండం ఇస్తున్నాము. మాకు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, చాలా లాంగ్ అవుతుంది, ఇక్కడికే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏమైనా పని పడిస్తే సార్ క్యాంప్ పోయినాడంటే మళ్ళీ నాలుగు గంటల వరకు ఉండాలి. అక్కడ అబ్బా అక్కడ పెద్ద పోయి ఎక్కడ ఉంటావు? ఆదోని అయితే ఏమైనా పని చేసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ వస్తావు నాలుగు గంటలకు. అది చాలా లాంగ్ అవుతుంది, ఎవరికి ఇష్టం లేదు మనకి. ఒకవేళ గవర్నమెంట్ సిరుగుంప క్రాస్లో చేస్తే అందరికీ ఓకే, అందరికి సెంటర్ అవుతుంది. ఇస్వి ఇస్వి గ్రామం మాకు ఆదోని ఐదు మైళ్ళ దూరంలో ఉంది. ఇప్పుడు ముప్పై మైళ్ళు అవుతుంది. ఎక్కడ పెద్దారణం పోవాలంటే ముప్పై మైళ్ళ దూరంలో అవుతుంది. అందుకోసం మా గ్రామాలకు మా ప్రజాభిప్రాయం తీసుకోలేదు, డైరెక్ట్గా వాళ్ళు ఇచ్చినారు.
మరేమంట
దానికోసం మన గ్రామ ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. మనకు ఆదోనిదే ఉండాలి. విశ్వి క్రాస్లో పెట్టినా కూడా మనకు పర్వాలేదు. ఇంకో మండలం చేసినా ఈ మన ఇది సిరుగుంప సర్కల్ సిరుగుంప సర్కల్ పెట్టినా కూడా మాకు ఓకే. ఇక్కడ మాత్రం పెద్దవాడిని మాత్రం ఎవరు ఆదోని ముద్దు, పెద్ద హరివాణం వద్దు, ఆదోని ముద్దు వద్దు, ఆదోని ముద్దు.
పెద్దరివాణం వద్దు, ఆదోని ముద్దు అనండి. పెద్దరివాణం వద్దు, పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెద్దరివాణం వద్దు, ఆదోని ముద్దు,
పెద్ద హరివాణం వద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు.
ముద్దు, పెద్దరివాణం వద్దు. పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేపు పదకొండు గంటలకి ఆర్డీఓ ఆఫీస్కి అందరూ రావాలి, పదహారు గ్రామాల వాళ్ళు. బసాపురం గ్రామం, నా పేరు కె రామస్వామి, ఎల్ఎల్సి చైర్మన్. పదహారు గ్రామాలు నానాపురము, డానాపురము, షాగి, నానత్పల్లి, బసాపురము, మదిరె, కడతోట్ల, జీవసళ్ళి, ఇన్ని గణేకల్, ఇన్ని గ్రామాలు చాలా ఇబ్బందులు పడతాయి. మేము ఫస్ట్ ఆదోని కావాలంటే ఐదు కిలోమీటర్ ఉంది, ఎనిమిది కిలోమీటర్లు ఉన్నాయి, నానత్పల్లి పది కిలోమీటర్ ఉంది. మనము మరి తిరిగి మరి అక్కడ పోవాలంటే అక్కడ ఇరవై కిలోమీటర్, మొత్తం ముప్పై కిలోమీటర్లు పోయే కాదు.
అది కర్ణాటక బార్డర్ దాటిపోవాలి.
అది రెండు కిలోమీటర్లు కర్ణాటక దాటి పెద్దారవణం పోవాలా, అయినా మనకు ఒప్పుదల లేదు. ఇప్పుడు మనమందరూ పోవాలి. ఇప్పుడు నిన్న రాత్రి ఎనిమిది గంటలకు వచ్చినాం. ఇక్కడ అక్కడి నుంచి రావాలంటే ఎనిమిది గంటలకు ఎక్కడ వస్తాము? రోడ్లు బాగలేవు, ఎవరైనా యాక్సిడెంట్లు అవుతాయి. పోవాలంటే ముప్పై కిలోమీటర్లు, రావాలంటే ముప్పై కిలోమీటర్లు. అందువల్ల రేపు అన్ని గ్రామాల వాళ్ళు పిలిపించి మాట్లాడాము. ఇప్పుడు రేపు అన్ని పదహారు గ్రామాల వాళ్ళు మరి పది గంటలకు ఏ ఊర్లో వాళ్ళు స్టార్ట్ చేస్తే పదకొండు గంటలకి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి అందరు మెమోరాండం సర్పంచులకు ఇచ్చి మరి మంగళవారం రోజు కలెక్టర్కి అక్కడ మెమోరాండం ఇచ్చి వస్తున్నాం. అయిన తర్వాత మళ్ళీ అప్పుడు ఎవరు ఊర్లో వాళ్ళు ఐదు ఊర్లు దానాపురం దగ్గర రస్తారోక చేస్తారు, ఇక్కడ ఐదు ఊర్ల దగ్గర సిరుగుంపు రోడ్డు దగ్గర రస్తారోక చేస్తాం. అది అది అయిపోయిన తర్వాత మరి ఇక్కడ అంబేద్కర్ నగర్తో షెడ్ వేసి అన్ని పదహారు గ్రామాల వాళ్ళు రోజు ఒక ఊర్లక దీక్ష చేస్తున్నాం. ఇది మా అంచనా.
మా అభిప్రాయం ఉండేది ఇది.
పెద్ద హరివాణం వద్దు, ఆదోనే కావాలా? పెద్ద హరివాణం
వినపడతా లేదు మైక్లో.
సార్ ఇన్ని రోజులు మాకు ఆలూరు నియోజకవర్గము ఆదోని మండలం ఉండే, ఇన్ని రోజులు మాకు కష్టాలు ఉండే అని ఏదో సుఖము వచ్చిందని మేము ఆదోని నియోజకవర్గము ఆదోని మండలమే ఉంది సార్. ఇప్పుడు మమ్మల్ని తీసుకోపోయి పెద్దహరివాణం మండలంలోకి కలుపుతున్నామని అంటున్నారు సార్. మా గ్రామాలకి పెద్దహరివాణంకి ముప్పై రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్. మావి ఆదోని మండలంకి వచ్చి ఎనిమిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు దగ్గరలో ఉన్నాయి సార్ మాకు. అట్లది వదిలిపెట్టి డైరెక్ట్ తీసుకోపోయి పెద్దహరివాణంలోకి కలిపితే ఎట్లుంటుంది సార్? మాకు ఆదోని మండలమే కావాలి సార్. మాము ఎట్లుందంటే సార్, ఒక మండలం సెట్ చేసేటప్పుడు విలేజ్లు రౌండ్ విలేజ్లు తీసుకొని ఎనిమిది కిలోమీటర్ల లోపల ఉండిన వాటిలో మాత్రము మండలంకి కలపాలి సార్. అట్లది వదిలిపెట్టి ముప్పై రెండు కిలోమీటర్లు దూరం ఉండిన విలేజ్లు తీసుకోపోయి ఆ మండలంలో కలుపుతున్నారు సార్. చాలా మాకు కష్టాలు సార్. రైతులకు కానీ పాస్బుక్లకు పోవాలని కానీ ఒక సర్టిఫికేట్కి పోవాలని కానీ ఇన్కమ్కి ప్రతి ఒక్క కాలేజీ స్టూడెంట్కి కానీ రైతులకు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది సార్. మాకు ఆదోని మండలం ఇది పెద్ద హరివాణ మండలం కాతే మాకు ఆదోని మండలమే కావాలి సార్.
ఎన్ని రోజులు ఇక్కడ వచ్చింది అనేది
సార్ ఆలూరు నియోజకవర్గంలో ఉండేదానికి నానంతపల్లి, డానాపురము, నారాయణపురము, చాగి సార్. ఈ నాలుగు విలేజ్లు అక్కడ ఉన్నారు సార్. తాలూకు అక్కడ, మండలము ఆదోని. అప్పుడు ఇంతకుముందు మాకు కష్టాలు సార్. ఏదో సుఖం వచ్చింది అని అనుకుంటే ఇప్పుడు తీసుకోపోయి పెద్ద హరివాణంలో కలిపినారు సార్. మా నాలుగు విలేజ్లో మాత్రము ఆదోని మండలంలోకే కొనసాగినారు సార్. నానంతపల్లి, డానాపురము, చాగి, నారాయణపురం సార్. నా పేరు పురుషోత్తం రెడ్డి సార్, నారాయణపురం సర్పంచ్.